విభిన్న కథల్ని ఎంచుకుంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న యువ హీరో విశ్వక్సేన్ నటించిన మెకానిక్ రాకీ సినిమా తెనాలిలో శుక్రవారం విడుదలైంది. విశ్వక్సేన్ మీనాక్షి చౌదరి జంటగా నటించిన ఈ సినిమాపై ఆడియన్స్ ఒపీనియన్ ఏంటనేది తెలుసుకుందాం.
మాస్కా దాస్ విశ్వక్సేన్ సినిమా అనగానే ఒక మోస్తరు అంచనాలు సహజం. ఉన్నంతలో రొటీన్కి భిన్నంగా సినిమాలు చేస్తాడని అభిమానులకు నమ్మకం. విశ్వక్సేన్ కెరీర్ బిగినింగ్ నుంచి కూడా కాస్త విభిన్నమైన కథలే ఎంచుకుంటున్నాడు. జయాపజయాలతో పని లేకుండా తన వంతుగా ఏదో ఒక కొత్త ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. జనాల నోటిలో తన సినిమా ఉండేలా ప్రమోషన్స్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాడు. అటువంటి ఆయన నటించిన రీసెంట్ సినిమా మెకానిక్ రాకీ. విశ్వక్సేన్ హీరోగా, మీనాక్షి చౌదరి హీరోయిన్గా, శ్రద్ధా శ్రీనాథ్, సునీల్, నరేష్ తదితరులను నటించగా రవితేజ ముల్లపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమా శుక్రవారం విడుదలైంది. తెనాలిలో సంగమేశ్వర థియేటర్లో రిలీజ్ అయింది. ఆశకి అవసరానికి మధ్య కొట్టుమిట్టాడే మధ్యతరగతి వాడు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో ఏ విధంగా చిక్కుకుంటున్నాడనే బర్నింగ్ ఇష్యూతో తెరకెక్కిన ఈ సినిమా గురించి తెనాలిలో మొదటి ఆట చూసిన సినీ అభిమానులు ఏమంటున్నారనేది వారి మాటల్లోనే విందాం.
బాగుందన్న, అంత బాగుంది, సూపర్.
బాగుందండి సినిమా, చాలా బాగుంది సినిమా, బాగుంది. విశ్వక్సేన్ గారి యాక్టింగ్ బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
బాగుందన్న,
బాగుందన్న సినిమా మాత్రం నెంబర్ వన్.
బాగుంది,
బాగుంది.